మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో గల కోమటివాని చెరువుపై ఉన్న రోడ్డు చాలా ప్రమాదకరంగా మారి అక్కడ చాలా యాక్సిడెంట్లు జరుగుతున్న సందర్భంగా వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇదే సమస్యపై గత 20 రోజుల క్రితం కూడా మనము మన సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు ఆ రోడ్డుని మరమ్మతులు చేయించి రెడీ చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి సిఫార్సు చేశారని చెప్పడంతో ఎందుకు ఇంకా ఆ రోడ్డుపై మీరు చర్యలు తీసుకోలేదని చెప్పి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని ప్రశ్నించి దాని గురించి అడగడం జరిగింది. ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏమంటే, మదనపల్లి ఆర్టీసీ బస్టాండ్కి అతి సమీపంలో ఉన్న కోమటివాని చెరువు పైన ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుంది. అక్కడ ఎక్కువ మంది వృద్ధులు, అలాగే చిన్నపిల్లల తల్లిదండ్రులు, విద్యార్థులు ప్రయాణిస్తున్న రోడ్డు. ఈరోజు మీరు ఆ రోడ్డును గమనిస్తే చాలా గుంతలమయమైపోయి రోడ్డుకి ఇరుపక్కల వేసిండే సేఫ్టీ రాడ్స్ అన్నీ కూడా తునిగిపోవడం వల్ల అక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు సంభవిస్తూ తప్పై ప్రమాదవశాత్తు ఎవరైనా ఓవర్టేక్ చేసి ఇట్లా మీరు పోవాలని చూస్తే ఈ పక్కకు చూస్తే సేఫ్టీ రాడ్ లేకపోవడం వల్ల చెరువులో పడిపోయే ప్రమాదం ఉంది. అలాగే ఈ పక్క కుడివైపు చూస్తే సేఫ్టీ రాడ్ లేకుండా కింద ఉన్న రోడ్లో పడిపోయి ప్రమాదం జరిగి ప్రాణాలు పోయే పరిస్థితి ఈరోజు మదనపల్లి కోమటివాని చెరువు పైన నెలకొనింది. ఈ సందర్భంగా నేను మున్సిపల్ అధికారులకు కానీ సంబంధిత అధికారులకు కానీ అడగడం ఏమంటే, మీరు గమనిస్తూనే ఉంటారు, తరచూ ఆ రోడ్లలో మీరు వెళ్తూనే ఉంటారు. అలాగే ఇలా మా సంఘాల తరపున కానీ అలాగే ప్రజల ద్వారా మీకు ఫిర్యాదులు వస్తూనే ఉంటాయి. మరి ఎందుకు మీరు వాటి మీద మీరు చర్యలు తీసుకోవడం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. అలాగే ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదా? ప్రజల ప్రాణాలని కాపాడాల్సిన బాధ్యత అధికారులుగా మీకు ఉందా లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే ఆ రోడ్లను మరమ్మతు చేయించి ప్రమాదకరంగా మారిన రోడ్డును కూడా ప్రమాదాలు జరగకుండా మేము నివారిస్తామని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులకు నేను మరొకసారి తెలియజేయడం ఏమంటే, చాలా ప్రమాదకరంగా మారి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉన్న కోమటివాని చెరువు రోడ్డుపై మీరు రోడ్డు వేయకపోయినా పర్వాలేదు, కానీ గుంతల్ని తాత్కాలికంగా అన్నా మీరు పూడ్చి చుట్టూ సేఫ్టీ రాడ్లు ఏర్పాటు చేసి మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.